JLB న్యూస్కు స్వాగతం. మొక్కలు నాటండి, భవిష్యత్ తరాల్ని కాపాడండి. ప్రస్తుత పరిస్థితుల్లో కరోనా విలయతాండవం చేస్తుంది. కరోనా సమయంలో ఆక్సిజన్ ప్రధాన సమస్యగా మారింది. ప్రస్తుతం ఆక్సిజన్ సమస్య తగ్గుముఖం పట్టినా భవిష్యత్తులో ఆక్సిజన్ అనేది భావితరాల వరకు అందించాలంటే చెట్లు విరివిగా నాటాలని ప్రతి ఒక్కరూ చెప్తూనే ఉంటారు. కానీ కొందరు మాత్రమే పాటిస్తుంటారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని చిత్తూరు జిల్లా డిఎంహెచ్ఓ ఆదేశాల మేరకు రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారి మరియు
కాదు.